నమస్తే, welcome to NEWS 8. Rameswaram నుంచి కాశీ వరకు పాదయాత్ర చేపట్టిన తమిళనాడు భక్తులకు ఎమ్మెల్యే దగ్గుపాటి తన వంతుగా సాయం అందించారు. 120 రోజుల పాటు సుదీర్ఘ పాదయాత్ర చేపట్టిన తమిళనాడు భక్తులు ఇటీవల అనంతపురం జిల్లాలోకి ప్రవేశించారు. అప్పటి నుంచి అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వారికి అవసరమైన భోజనం, వసతి, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇవాళ పాదయాత్ర అనంతపురంకి రావడంతో ఆయన నేరుగా వెళ్లి వారిని కలిశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సతీమణితో పాటు బంధువులు, ఆయన కార్యాలయ సిబ్బంది, పలువురు టీడీపీ నాయకులు పాదయాత్ర చేస్తున్న భక్తులకు ఘనంగా సన్మానం చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. తమకిలా సాయం అందిస్తున్న దగ్గుపాటి కుటుంబానికి ఎప్పుడు మంచి జరగాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ 1983 నుంచి వీరంతా ప్రతి ఏడేళ్లకు ఒకసారి ఇలా పాదయాత్ర చేయడం జరుగుతుందని, మొత్తం 2500 కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్లడం అన్నది మామూలు విషయం కాదన్నారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్.
ఈరోజు రామేశ్వరం నుండి కాశీ వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి తమిళనాడు భక్తులు లోక కళ్యాణార్థం కోసం ఈ పాదయాత్ర చేపట్టారు. దాదాపు 800 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. మన అనంతపురం జిల్లాకు వచ్చిన తర్వాత అకామిడేషన్ అయితేమి, భోజన సదుపాయాలు మొత్తం నేను చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి దాదాపు కర్నూలు వరకు నేను పర్సనల్గా చూడడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు దాదాపు 120 రోజులు నడిచి కాశీకి చేరుకుంటారు. ఆల్రెడీ 800 కిలోమీటర్లు నడిచారు. ఇంకా 1700 కిలోమీటర్లు నడవాల్సి ఉంది. టోటల్గా 2500 కిలోమీటర్లు వీళ్ళు లోకల కళ్యాణార్థం కోసం చేయడం జరుగుతూ ఉంది. ఇది 1983లో స్టార్ట్ చేశారు. ఎవరి 7 ఇయర్స్కి ఒకసారి ఈ కార్యక్రమం వీళ్ళు రామేశ్వరం నుంచి భక్తులు ఒక సొసైటీగా ఏర్పడి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తా ఉన్నారు, 1983లో మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ నీలం సంజీవ్ రెడ్డి గారిని కలిసాము. అక్కడ ఆయన ఆ టైంలో మాకు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఒక పొలిటికల్ లీడర్గా ఈరోజు మీరు చేస్తున్నారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. గతంలో నేను ఎంపీపీగా ఉన్నప్పుడు కానీ చేయడం జరిగింది. వీళ్ళకి నేను రెండోసారి చేయడం ఇది. ఖచ్చితంగా వాళ్ళు యాత్ర సుఖ సంతోషాలతో సాగాలని, లోక కళ్యాణార్థం కోసం వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ తమిళనాడు భక్తులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.